ఇంతకుముందు మేము 2022లో వచ్చినప్పుడు నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళినప్పుడు నేను చదువుకునింది మద్రాసులో, దాని తర్వాత హైదరాబాద్లో, దాని తర్వాత అమెరికాలో. నేను చిన్నప్పుడు మా ఊరికి వెళ్ళేదాన్ని, మోదుగులపాలెం అని, నాయుడుపేట అని, మాది రాయలసీమ, నెల్లూరు జిల్లా. నేను అనుకోలేదు ఇలా వచ్చి మళ్ళీ నేను గవర్నమెంట్ స్కూల్ పిల్లలతోటి ఏం చేస్తానో కూడా తెలీదు. మా తాతగారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ మోదుగులపాలెంలో. మా నాన్నగారు మీలాగే ఇలాగే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. ఆయనకి నాకు మీకు నాకు తేడా ఏంటంటే ఆపర్చునిటీ, రైట్? ప్రైవేట్ స్కూల్లో వెళ్ళిన బిడ్డలకి మీకు ఏ తేడా ఉండకూడదు అనేది నా ధ్యేయం. మిమ్మల్ని చూసుకుంటే దేశాన్ని చూసుకున్నట్టు అనేది నా నమ్మకం. నేను ఈ ఊరు బిడ్డ అని రాలేదు ఎమ్మెల్యే గారు, నేను ఈ దేశం బిడ్డ అని వచ్చాను మళ్ళీ వెనక్కి ఇండియాకి. ఈ ఊరు బిడ్డని ఆ ఊరికి తీసుకొచ్చి మన గవర్నమెంట్ ఎంతవరకు చేయగలుగుతుందో అంతవరకు చేస్తూ ఉంది. ఒట్టి యాదాద్రి భువనగిరి జిల్లాలో 900 పైన గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. మేము వచ్చింది ఒట్టి 84 స్కూళ్ళ వరకే చేయగలిగాం. కానీ ఆ గ్యాప్ కూడా ఉండకూడదని శ్రీధర్ గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఒక్కసారి మేము చేసే పనేంటో చూపిస్తే ఇంకా మా పని అయిపోతుంది, ఆయనే తీసుకెళ్తారు ఈ ఊరిని ముందుకు. Because ఎన్నో స్కూల్స్లో వెనకబడిపోతున్నారు అని కాకుండా మన ఇండియాలో ఉన్న గవర్నమెంట్ స్కూలు పిల్లలు ముందుకు వెళ్తున్నారు అని నేను నా టైంలో ఉండంగానే నేను చూసేది నాకు తెలుసు. నాకు ఒక కూతురు, 10 ఏళ్ళు పాప. ఇది నాకు కాదు, తనకి బ్లెస్సింగ్స్గా ఉండాలని నా కోరిక. మేము ఆల్రెడీ 2 స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టున్నాం. వనపర్తిలో ఒకటి, సిరిపురం రామన్నపేట మండల్లో, అండ్ యూపీఎస్ వడపర్తి భువనగిరి మండల్లో, ఈ రెండు దగ్గర కూడా కంప్యూటర్ ల్యాబ్స్ పెట్టడం జరిగింది. ఎందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిచి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇది ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ ఊర్లో పుట్టిన బిడ్డలు చూసి ఒక్కొక్క స్కూలు దత్తత తీసుకుంటే ఒక సంవత్సరంలో మనం ఈ డిస్ట్రిక్ట్ మొత్తాన్ని మార్చేయచ్చు. అండ్ మారుస్తాము కూడా. మేము మాట ఇచ్చే వాళ్ళం కాదు, చేసి చూపించే వాళ్ళం. టీచ్ ఫర్ చేంజ్లో మాట కంటే ముందు మా యాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఈరోజు నేను అనుకున్నట్టే శ్రీధర్ గారిని తీసుకొచ్చి పైలట్ ప్రాజెక్ట్గా 33 స్కూల్స్కి తీసుకురావడంతో ఇంకో 100 స్కూళ్ళు యాడ్ అయ్యాయి. స్కూళ్ళు యాడ్ అవ్వడమే కాదు, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ప్రామిస్ చేశారు. మేము ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి వస్తుండగా అక్కడ సంస్కృత్ స్కూల్కి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా హాస్టల్స్ కడతానని హామీ ఇచ్చారు శ్రీధర్ గారు. శ్రీధర్ గారు, పని చెయ్యాలని అందరికీ ఉంటుంది, కానీ అది పని నిజంగా జరుగుతుందా లేదా అనడానికి టీచ్ ఫర్ చేంజ్ మీతో నడుస్తూ మీరు అనుకునిందల్లా ఈ ఊరికి అయ్యేటట్టు చూస్తామని నేను మీకు హామీ ఇస్తున్నాను. మా మాటని మన్నించి ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు thank you Anil Kumar గారు. ఇలాగే మేము శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు, చాలా వెనకబడిన ఊర్లో మండల్స్కి వెళ్ళి ఫస్ట్ టైం నేను మొన్న మా కులదేవత నాగలమ్మ దేవికి దండం పెట్టుకోవడానికి మోదుగులపాలెం వెళ్ళినప్పుడు అక్కడున్న గవర్నమెంట్ స్కూల్ని చూసా. ఇక్కడే కదా మా తాత నేర్పించింది, నేను దేశాన్ని బాగు చేస్తున్నాను, మా ఊరికి రాలేదేంటా అని. అప్పుడు మా ఊరికి వెళ్ళి మా ఊర్లో నేను ఈ స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసినప్పుడు నాకు వచ్చిన ఆ ఆనందం నేను మాటల్లో చెప్పుకోలేను. ఇలాగే మీకు ఈయనకి ఏ తేడా లేదు. నెక్స్ట్ మీరు కూడా ఇక్కడ కూర్చొని నా స్కూల్కి నేను ఇది చేస్తున్నాను అని మీరు చేస్తారని నాకు ఆ నమ్మకం. మీలాగే శ్రీధర్ గారు కూడా మీకన్నా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు, ఆయన తెలుగు మీడియం స్కూల్కి వెళ్ళారండి 8వ క్లాస్ వరకు. సో మీరు ఆల్రెడీ ముందున్నారు మా శ్రీధర్ గారి కంటే, అవునా కదా? యా, మీరు కూడా బాగా చదువుకొని శ్రీధర్ గారు లాగా బాగా పైకి వస్తారా? Yes or no? అది. సో మేము ఇది ఓన్లీ వన్ ఇనిషియేటివ్ అండి, చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి. అండ్ అన్నిటినీ మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఇవ్వాలని మేము 5 స్టేట్స్లో ఉన్నాము ప్రస్తుతం. అండ్ మా వర్క్ కంటిన్యూస్గా ముందుకెళ్ళాలనేది నా కోరిక. అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ thank you పేరు పేరున. నారాయణ రెడ్డి గారు thank you. And ఇక్కడ ప్రతి హెడ్ మాస్టర్ గారికి కూడా thank you చెప్పుకుంటున్నాం, because మేము base line, mid line, end line assessment కూడా చేస్తున్నాం ప్రతి స్కూల్కి. అండ్ ఆ స్కూల్ మంచిగా చదివిన స్కూల్స్కి స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మేము వచ్చి ల్యాప్టాప్స్ ఇస్తున్నాము, మేము మంచిగా చదివిన స్కూల్స్కి అక్కడ ఉన్న క్లాస్ టీచర్స్కి ల్యాప్టాప్స్ ఇస్తున్నాం అన్నమాట. లాస్ట్ ఇయర్ నేను వచ్చి 130 హెడ్ మాస్టర్స్కి ఇక్కడ కలెక్టరేట్లోనే మేము లంచ్ అరేంజ్ చేయడం జరిగింది. పామలా మ్యామ్ గారు ఇప్పుడు వేరే డిస్ట్రిక్ట్లో ఉన్నారు, కరీంనగర్కి వెళ్ళి అక్కడ కూడా మేము ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ కూడా బండి సంజయ్ గారు ఫోన్ చేసి మేము ఆయన పిలవలేదు, మిమ్మల్ని పిలిచినాం ఇక్కడ. ఎందుకంటే మా పని ఏ గవర్నమెంట్ వచ్చినా మా పని ఆగకూడదు, because మేము పని చేసే వాళ్ళం. మాకు బీజేపీ కావాలి, CONGRESS కావాలి, తెలుగుదేశం కావాలి, అందరూ కావాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి, because మా పిల్లలు బాగా చదువుకోవాలి. వాళ్ళు ఇప్పుడు India is the youngest nation in the world, అది మామూలు విషయం కాదు. మన పిల్లల్ని మనం బాగా వాడుకోగలిగితే, బలహీన వర్గాల నుంచి మనం పిల్లలకి మోటివేషన్ ఇవ్వగలిగితే, ప్రైవేట్ స్కూల్ పిల్లల కంటే మన స్కూల్ పిల్లలకి ఒక అంబిషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందని నేను నమ్ముతాను.
3 ఏళ్ళు, 2 నుంచి 3 ఏళ్ళ మధ్యలోంచి ఆవిడ ప్రతి ఒక 2-3 ఏళ్ళకు ఒకసారి ఏదో ఒక ఫంక్షన్లో శ్రీధర్ మీరు రావాలా, మేము ఈ ఈవెంట్ చేస్తున్నాం మీరు రావాలా, మేము ఇది చేస్తున్నాం. Almost relentlessly she was after me. And finally <clears throat> 4-5 నెలల క్రితం బాంబే నుంచి మేము వస్తున్నప్పుడు ఫ్లైట్లో కనపడ్డారు. ఆ ఫ్లైట్ దిగే లోపల నాతో 35 స్కూల్స్కి కమిట్మెంట్ ఈ స్మార్ట్ రూమ్స్కి తీసుకున్నారు. కానీ నేను అనుకున్నాను ఒక 2-3 ఏళ్ళు పడుతుంది ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేయడానికి అనేసి. ఆల్మోస్ట్ 3-4 నెలల్లో కంప్లీట్ చేసి I mean ఈ ప్రోగ్రామ్ వరకు తెచ్చారు. Amazing. Thank you Teach for Change మన team, Aishwarya and team, thank you very much. You guys are Dilip, you guys are doing a fantastic job of and I have seen it. నేను ఇదే ఊర్లో 8వ తరగతి వరకు చదువుకున్నాను, శ్రీ వాణి విద్యాలయం తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. నేను పిల్లలు మీలాగే కూర్చునేవాడిని. మా స్కూల్కి పెద్దలు వచ్చినప్పుడల్లా అలాగే కూర్చుని ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. కృష్ణమాచార్యులు మీరు కూడా ఓకే. సో ఆ టైంలో మాకు అర్థమయ్యేది కాదు వచ్చి ఏం చెప్తున్నారు ఏంటి అనేది కదా. మీకు కూడా అలాగే ఉంది కదా ఈరోజు. యా. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ స్మార్ట్ రూము రేపు పొద్దున మరి నేను అనుకోవడం కంప్యూటర్ ల్యాబ్ కూడా ఇక్కడ ఈ స్కూల్ బాగుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పవర్ కూడా బాగున్నట్టుంది. Let us plan a computer lab also here. ఓకేనా? మీరందరూ వీటిని ఉపయోగించుకోండి. కంప్యూటర్ ల్యాబ్ పెట్టినప్పుడు మీరు కొంచెం పెద్ద పిల్లలు, I think computer lab will make sense here. And high school కూడా ఉంది కదా. అదే. Okay. Yeah, so we will commit a computer lab for this school. మన Manchu Lakshmi గారు వాలంటీర్లు, టీచర్లు arrange.
For more videos like this, subscribe Big TV channel.